అధ్యక్ష, 2014-19లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పేదింటి వాడికి పేదవాడికి సొంతింటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో ఒక గేటెడ్ కమ్యూనిటీగా ఉండాలి, పేదవాడు కూడా ఒక మంచి ఇళ్లలో ఉండాలని ఆలోచన విధానంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 5,10,000 మందికి ఇల్లు మంజూరు చేశాం అధ్యక్ష టిడ్కోలో. అందులో క్రమంగానే నా నియోజకవర్గంలో కూడా అధ్యక్ష జగ్గుశాస్త్రులపేట అనే దగ్గర 528, అలానే ఇంకొక ప్లేస్లో 430 వరకు శాంక్షన్ ఇచ్చారు అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి ఒక 4-5 పాయింట్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒకటి, కాంట్రాక్టర్స్కి అంటే నేను తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇందాక మన గౌరవ సభ్యులు విష్ణుకుమార్ రాజు గారు కూడా మీకు చూపించారు అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి మీ ద్వారా అడుగుతా ఉన్నారు అధ్యక్ష, ఆ రోజు ఇల్లులు నిర్మించకుండానే ఏదైతే బ్యాంకుల నుంచి లబ్ధిదారుల దగ్గర నుంచి బ్యాంకుల్లో లోన్ వాడించి ఆ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం జమ చేసుకుంది అధ్యక్ష. మనమే ఒక ప్రైవేట్గా ఒక బ్యాంకు దగ్గర నుంచి అప్పు తీసుకుంటే అధ్యక్ష, మనం ఎవరైనా ఒక ఇల్లు కట్టుకోవడానికి వాడు కూడా ఫ్రేజ్డ్ మేనర్లో డబ్బులు ఇస్తాడు అధ్యక్ష. అంటే ఇల్లు పూర్తి అయినాటి కూడా కంప్లీట్గా ఫైనల్ మనీ ఇస్తాడు అధ్యక్ష. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అరాచకాల్లో ఇదొక భాగం అధ్యక్ష. పేదవాడికి ఇల్లు లేకుండా చేయడం, పేదవాడిని అప్పుల పాలు చేయడం, పేదవాడిని బ్యాంకుల్లో కూడా పనికి రాకుండా చేయడం జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పరిపాలనలో ఇదొక పెద్ద భాగం అధ్యక్ష. ఈ రోజు అధ్యక్ష ఈ రాష్ట్రంలో సుమారు 2,56,000 మంది లబ్ధిదారులకి బ్యాంకుల్లో అప్పులు వాడించారు అధ్యక్ష. బ్యాంకు వాళ్ళు మొత్తం డబ్బులు ఎంతైతే లోన్ పాలసీ ఉందో అంత డబ్బులు కూడా ప్రభుత్వానికి చెల్లించారు అధ్యక్ష. ఆ డబ్బులు ఏమైనాయి అధ్యక్ష? అప్పుడు డబ్బులేమో ప్రభుత్వం తీసుకుంది. ఈ రోజు వరకు ఆ పేదవాడికి ఇంటి నిర్మాణం పూర్తి చేసేవ్వలేదు అధ్యక్ష. అంతేకాకుండా ఆ రోజు ప్రభుత్వం, అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఎంతైతే ఇవ్వాలనో ఆ సబ్సిడీ కాంపోనెంట్స్ అన్ని కూడా రిలీజ్ చేశారు అధ్యక్ష. బ్యాంక్ లోన్ డబ్బులు కూడా రిలీజ్ అయినాయి అధ్యక్ష. కానీ ఇల్లు మాత్రం ఇప్పటి వరకు కూడా పూర్తి చేయలేదు అధ్యక్ష. ఇది చాలా దారుణం అధ్యక్ష. అధ్యక్ష 2 నిమిషాలు, ఎందుకంటే దీనిపైన సమగ్రమైనటువంటి వివరాలు గౌరవ మంత్రి గారికి మీ ద్వారా తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే అధికారులు చాలా విషయాల్ని వాళ్ళు పెడచెవిన పెడుతున్నారు అధ్యక్ష. ఇక్కడ మనం ఒకసారి చూస్తే అధ్యక్ష, ఓల్డ్ అగ్రిమెంట్ ప్రకారం నేను గౌరవ మంత్రి గారికి మీ ద్వారా అడిగేది, ఆ రోజు ఏదైతే మీరు అగ్రిమెంట్ ఫస్ట్ అగ్రిమెంట్ అయ్యారో అందులో ఏదైతే మనం కిచెన్లో ప్లాట్ఫామ్స్ కానివ్వండి, గ్రానైట్ కానివ్వండి, ఇతర షింగ్ కానివ్వండి, లేదా కమోడిటీస్ కానివ్వండి, ఏదైతే ఐటమ్స్ మనం ఏ క్వాలిటీతో అయితే ఐటమ్స్ ఇవ్వాలని అనుకున్నామో తర్వాత వచ్చిన ప్రభుత్వం ఐటమ్స్ మార్చారు అధ్యక్ష.
మీరు మరలా ఏమైనా అప్పుడు ఎర్లియర్ అగ్రిమెంట్ ప్రకారమే ఆ క్వాలిటీతోనే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే క్వాలిటీగా పేదవాడికి ఇల్లు ఉండాలనేటటువంటి లక్ష్యంతో పెట్టారో అదే మీరు ఇప్పుడు ఇస్తున్నారా లేదా, ఇది ఒకసారి చెక్ చేయాలి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, చాలా మంది సభ్యులు చెప్పారు అధ్యక్ష, నేమ్స్ మార్చారు అధ్యక్ష. చాలా మంది ఆ రోజు తెలుగుదేశం అభిమానులను ఈ పేదవాళ్ళని భయపెట్టి జగన్మోహన్ రెడ్డి అరాచకంలో ఇదో భాగం అధ్యక్ష. మీకు ఆ ఇల్లు రావు, డబ్బులు కట్టిన తర్వాత కూడా మీకు ఇల్లు రావు, సెలెక్ట్ చేసిన తర్వాత కూడా ఇల్లు రావు అని చెప్పి భయపెట్టి జగనన్న కాలనీలో మీకు ఇస్తాం, మీరు ఆడ ఉండి అని బలవంతంగా కొంతమందితో డీడీలు వెనక్కి తీయించుకున్నారు అధ్యక్ష. మరికొంతమంది డీడీలు ఉన్నాయి అధ్యక్ష, వాళ్ళకి ఇష్టం లేకపోయినా జగనన్న కాలనీల్లో ఈరోజు వాళ్ళకి సైట్లు ఇచ్చినట్టుగా కూడా పేర్లు నమోదు చేశారు అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరికైతే టిడ్కోలో ఆ రోజు మొదట ఫస్ట్లో ఎవరైతే మనం మొదటగా గుర్తించామో అర్హులని వాళ్ళందరికీ కూడా జగనన్న కాలనీలు ఎక్కడైనా ఇచ్చుంటే అందులో ఆ పేర్లు వాళ్ళ ఇంట్రెస్ట్ అక్కడుందా ఇక్కడుందా కనుక్కొని చేయాల్సినటువంటి బాధ్యత ఉంది అధ్యక్ష. మూడోది అధ్యక్ష, నేమ్స్ కొన్ని క్యాన్సిల్ చేశారు అధ్యక్ష, పార్టీ పేరు చెప్పి క్యాన్సిల్ చేశారు అధ్యక్ష. వాళ్ళందరికీ కూడా మరలా ఇప్పుడు ఆ రోజు మొదటి ఎంపిక విధానంలో ఏదైతే ఆ రోజు అర్హులను గుర్తించామో వాళ్ళందరికీ మళ్ళీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. దానిని మీరు గుర్తించారా లేదా అని గౌరవ మంత్రి గారిని ఈ సభ ద్వారా వారి దృష్టికి తీసుకొస్తున్నారు అధ్యక్ష. అలానే అధ్యక్ష, మరి కొంతమందికి సిబిల్ స్కోర్ లేదని చెప్పి ఇవ్వట్లేదు అధ్యక్ష. పేదవాడికి సిబిల్ స్కోర్ అధ్యక్ష, సిబిల్ స్కోర్ ఏంటి అధ్యక్ష? వాడు ఈ రోజు వరకు ఏ బ్యాంకులో అప్పులు తీసుకోలేదు అధ్యక్ష, కానీ సిబిల్ స్కోర్ ఏంటి అధ్యక్ష? ఇది ప్రభుత్వం గౌరవ మంత్రి గారి స్థాయిలోనే ప్రభుత్వం బ్యాంకర్స్తో మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అలానే అధ్యక్ష, ఇల్లులు పూర్తి కాలేదు అధ్యక్ష. నా నియోజకవర్గంలో బులుగు రంగులు వేశారు అధ్యక్ష. ఆ రంగులు వేయడానికి ఎవరు డబ్బులు ఇచ్చారు? టిడ్కో వాళ్ళు డబ్బులు చెల్లించారా? ఆ కాంట్రాక్టుల దగ్గర కానీ ఎవరి దగ్గర మీరు రికవరీ చేస్తారా లేదా? ఆ రంగులు మారుస్తారా లేదా? అసలు ఇల్లు పూర్తి అవ్వకుండా రంగులు ఏంటి అధ్యక్ష? ఇది చాలా దారుణం అధ్యక్ష ఇది. అలానే అధ్యక్ష, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధ్యక్ష, ఇంటర్నల్ రోడ్స్ ఎక్కడా కూడా వేయలేదు అధ్యక్ష. మనం ఇచ్చినటువంటి డిజైన్స్ ఆ రోజు మీరు ఏదైతే మొట్టమొదటి ఇచ్చినటువంటి డిజైన్స్ ప్రకారం తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ రకంగా ఉంచలేదు అధ్యక్ష. కాబట్టి మళ్ళీ మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్గా ఆ రోజు నాకున్న గుర్తు ప్రకారం ప్రతి ఒక్క యూనిట్కి 1,00,000 రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్కి ఇచ్చాము అధ్యక్ష. రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు అధ్యక్ష. వాటి ప్రకారం మరలా మీరు పూర్తి స్థాయిలో infrastructure, drinking water, drainage system, అట్లానే రోడ్స్ కానీ ఇంటర్నల్ రోడ్స్ కానీ డెవలప్ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు ఆ ప్రాంతాలన్నీ పెద్ద జంగిల్గా మారిపోయినాయి అధ్యక్ష. అలానే అధ్యక్ష, రెండో లాస్ట్ అధ్యక్ష, అక్కడ మనం ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది కమ్యూనిటీ ఫెసిలిటీస్ అధ్యక్ష. ఈ రోజు మనం ఒకే ప్రాంతంలో 1000 కుటుంబాలు, 2000 కుటుంబాలు, 500 కుటుంబాలు వచ్చాయి అధ్యక్ష. ఈ రోజు అక్కడ కొత్తగా స్కూల్స్ని ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు నివాసం ఉండేది అక్కడ అధ్యక్ష, అక్కడ స్కూల్స్ లేవు అధ్యక్ష. ఇవి పట్టణాలకి పల్లెలకి దూరంగా ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి గౌరవ విద్యాశాఖ మంత్రి గారు కూడా తమ ద్వారా ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష, ఎక్కడైతే టిడ్కో ఇల్లు నిర్మించామో అక్కడ కొత్తగా పాఠశాలలను ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అలాగే తమ ద్వారా.